అప్పు కళ్యాణ్లు ఇంటికి రావడానికి ఒప్పుకున్నారని రాజ్ ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ కావ్య మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం గొడవలు జరుగుతాయో, పరిస్థితులు ఎలా ఉంటాయో అని కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు కళ్యాణ్ కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కానీ రుద్రాణి కానీ అప్పుని ఏమంటారు, అప్పు బాధపడుతుందేమో అని వెళ్ళాలా వద్దా, కానీ తాతయ్య వాళ్ళ ఇంటి వరకు వచ్చి పిలిచారు, వాళ్ళకైనా మర్యాద ఇవ్వాలి కదా అనుకొని వెళ్దామని అనుకుంటారు. మొత్తం మీద ఆటోలో వెళ్ళి ఆటోలో దిగి వెళ్తూ ఉంటే ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఒక దాని లక్ష్మి అలా ఒక రుద్రాణి తప్ప. ఇక అక్కడే ఆగండి, కొత్త కోడలికి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకురండి అని దానిలక్ష్మికి చెప్తూ ఉంటుంది. అయితే ఈ రుద్రాణి ఉంటుంది కదా ఏదో ఒక మాట అనడానికి, అదేంటి వ్రతం కని తెలుసు కదా, మరి ఇదేంటి ఇలాంటి బట్టల్లో వచ్చావు, ఏ పబ్బుకో పార్టీకో వెళ్తున్నట్టు, అలాంటి అమ్మాయికి హారతిచ్చి బొట్టు పెట్టినా పెట్టించుకుంటుందా అని అప్పుని ఇంట్లోకి అడుగు పెట్టక ముందే అవమానిస్తుంది. ఆ దానికి కళ్యాణ్కి బాగా కోపం వచ్చేస్తుంది. రాజ్ ఎప్పుడు చెప్పినా ఇంటికి రండి అంటే కళ్యాణ్ ముందే ఆలోచించి మేమంతా ఉన్నాం కదరా నిన్నేమనరు అని చెప్పారు. కానీ ఇప్పుడు అంతమందిలో అప్పుని అంతలా అవమానిస్తున్నా నోరు మెదకపోయేసరికి ఇంకా కళ్యాణ్కి కోపం వచ్చేస్తుంది.